Praise the lord పిల్లలు, welcome to beginner class. అందరు సిద్ధంగా ఉన్నారు కదా? మనం ప్రార్థనతో ఈ క్లాస్ని స్టార్ట్ చేసుకుందాం. అందరూ మోకరించి చేతులు జోడించి కళ్ళు మూసుకోండి. పరిశుద్ధ దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. మీ సన్నిధి మా మధ్యలో ఉంచండి ప్రభా. చిన్న బిడ్డలతో మీరు మాట్లాడండి. ఈ ఈ దినాల్లో ప్రభా వారిని మీ కొరకు ప్రభా, మీ రాజ్యం కొరకు చిన్న పాత్రలుగా వాడుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు మనము మిషనరీ స్టోరీ నేర్చుకుందాం. మిషనరీ అంటే ఎవరంటే వారు దేవుని చేత పంపబడిన వారు. వారు ఒక ప్రాంతంను విడిచి ఇంకొక ప్రాంతం, అంటే క్రీస్తుని గురించి తెలియని ప్రజల మధ్యలోకి, యేసయ్య ఎవరో అని ఎరగని ప్రజల మధ్యలోనికి క్రీస్తు ప్రేమను, ఆయన సువార్తను తీసుకెళ్లే వారిని మిషనరీ అంటారు. అయితే ఈరోజు మనము ఒక మిషనరీ గురించి నేర్చుకుందాం. చాలామంది మిషనరీలు అభివృద్ధి చెందిన దేశంలో నుండి, అంటే గొప్ప గొప్ప దేశాల్లో నుండి అభివృద్ధి చెందని దేశాలు, అంటే పేద దేశాలకు వచ్చి క్రీస్తు ప్రేమను ప్రకటిస్తూ ఉన్నారు. అయితే దీనికి భిన్నంగా ఒక బాలుడు, ఆఫ్రికా బాలుడు, అతను తన భయంకరమైన స్థితిలో ఉన్నప్పుడు క్రీస్తు యొక్క స్వరం విని ఆయన వెలుగును చూచి దేవుణ్ణి తండ్రిగా మాట్లాడుతూ ఇంకా దేవుని గురించి ఇంకా వినాలని, పరిశుద్ధాత్మ గురించి ఇంకా తెలుసుకోవాలని అతను అమెరికా దేశానికి ప్రయాణం చేశాడు. ఆ బాలుడు ఆఫ్రికా నుండి అమెరికా దేశానికి వెళ్ళి అక్కడ అక్కడున్న చుట్టూ తన చుట్టూ ఉన్న వారినందరినీ ఎంతో ప్రభావితం చేశాడు. ఇంకా అక్కడ ఉన్న పెద్ద బైబిల్ కాలేజ్ని కూడా, అక్కడున్న పరిస్థితిని, ఆ బైబిల్ కాలేజ్లో ఉన్న పరిస్థితిని మార్చగలిగాడు. అతనే శామ్యూల్ మోరిస్. ఇతని పేరు శామ్యూల్ మోరిస్. ఇతను ప్రిన్స్ కబూగా పిలువబడేవాడు. ఇతను అక్కడున్న ప్రాంతాన్ని, ఆ అమెరికా దేశాన్ని తన యొక్క జీవితాన్ని బట్టి అనేకులకి ప్రభావితం చేశాడు. అయితే ఇతని గురించి ఇంకా మనము ఇప్పుడు తెలుసుకుందాం. ఆఫ్రికా దేశంలో లైబీరియా అనే ప్రాంతంలో శామ్యూల్ మోరిస్ పద్దెనిమిది వందల డెబ్బై మూడు సంవత్సరంలో పుట్టాడు. అంటే ఇప్పటి నుండి మనం చూస్తే నూట యాభై సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో, లైబీరియా అనే ప్రాంతంలో శామ్యూల్ మోరిస్ పుట్టాడు. అతన్ని ఆ ప్రాంతంలో అతనికి ఉన్న పేరేంటంటే ప్రిన్స్ కాబు, కాబుగా ఆయనని పిలువ పిలిచేవారు. అయితే ఆ కాబు ఆ ప్రాంతంలో, ఆ ఆఫ్రికా ప్రాంతంలో అనేక జాతుల వాళ్ళు నివసించేవారు. ఇక్కడ చూడండి, అనేక తెగల వాళ్ళు అంటే జాతుల వాళ్ళు అక్కడ ఆ యొక్క ఆఫ్రికాలో నివసించేవారు. ఆ యొక్క జాతి వారు ఎంతో భయంకరంగా ఉండేవారు. ఒక జాతి అంటే ఇంకో జాతికి పడేది కాదు. ఇంకా వారు మనుషులను తినేవారిగా కూడా ఉండేవారు. అయితే ఈ యొక్క తెగల మధ్యలో కబు ఉన్న తెగ పేరేంటంటే క్రూ జాతికి చెందినవాడు. ఆ క్రూ యొక్క నాయకుడి యొక్క కుమారుడే ప్రిన్స్ కాబు. నాయకుడి యొక్క కుమారుడు కాబట్టి అతను ఒక రాకుమారుడు. అంటే నాయకుడు తర్వాత ఇంకా అతని కుమారుడే నాయకుడు అవుతాడు కదా, అందును బట్టి కబుని ప్రిన్స్ కాబు అని పిలిచేవారు. అయితే ఆ విధంగా ఒకసారి ఏమైందంటే ఆ ప్రాంతంలో క్రూ జాతికి చెందిన ఆ తెగవారు ఇంకొక జాతితోని యుద్ధానికి వెళ్ళారు. అంటే ఒక తెగవారు ఇంకొక తెగతోని యుద్ధం చేస్తున్నారు. అప్పుడు ఆ యుద్ధంలో ఏ తెగ అయితే ఓడిపోతుందో ఆ తెగ గెలిచిన తెగకి డబ్బులు చెల్లించాలి. అయితే ఈ యొక్క క్రూ జాతికి చెందిన నాయకుడైన ప్రిన్స్ కాబు యొక్క తండ్రి ఆ యుద్ధంలో ఓడిపోతాడు. అప్పుడు ఆ ఓడిపోయినందుకు అక్కడున్న ఎదుటి జాతి వారు ప్రిన్స్ కాబూని బానిసగా తీసుకొని వెళ్ళిపోతారు. ఎందుకంటే ఆ యొక్క క్రూ జాతి యొక్క నాయకుడు డబ్బులు చెల్లించే వరకు, ఇంకా అతను ఏమేమైతే అడుగుతాడో అది చెల్లించేంత వరకు కబూను విడిచిపెట్టరు. అందుకని కబూను బానిసగా తీసుకొని వెళ్ళి అతన్ని ఎంతో హింసిస్తారు, ఎన్నో దెబ్బలు కొడతారు. తర్వాత ప్రిన్స్ కాబు యొక్క తండ్రి వారు అడిగిన డబ్బుల్ని చెల్లించేంత వరకు అతన్ని అక్కడే ఉంచుకుంటారు. ఈ విధంగా కబూని విడిపించడానికి వారు ఆ నాయకుడు అడిగిన యొక్క డబ్బులను ఇంకా ఏమేమైతే అతను అడుగుతాడో వాటన్నిటిని తీసుకొని వచ్చి కబూను విడిపిస్తారు. తర్వాత ఇంకొకసారి మళ్ళా ఒక యుద్ధం జరుగుతుంది. క్రూ జాతికి ఇంకొక తెగ వారి మధ్యలో మళ్ళీ యుద్ధం జరుగుతున్నప్పుడు మళ్ళీ క్రూ జాతికి చెందిన నాయకుడు కబూ యొక్క తండ్రి మళ్ళీ ఓడిపోతాడు. ఓడిపోయినందుకు మళ్ళీ కబూను బానిసలుగా తీసుకొని వెళ్ళిపోతారు. ఈసారి కబూను ఇంకా భయంకరంగా చిత్రహింసలు పెట్టారు. వారు ఒక చెట్టుకు కట్టేసి ఒక కొరడాలకి చివరికి విషపు ముళ్ళులను దానికి పెట్టి ఎంతో భయంకరంగా అతనిని కొట్టేవారు. ఆ విషము అతని లోపలికి వెళ్ళి ఇంకా అతని మాంసము ఊడిపడుతూ ఎంతో భయంకరంగా రక్తమంతా పోతూ అతడి గాయం తగ్గకుండా ముందే ఇంకా ఎంతో గాయపరుస్తూ అతన్ని ఎంతో భయంకరంగా హింసిస్తూ ఉండేవారు. ఈ విధంగా హింసిస్తూ ఉన్నప్పటికీ కబు యొక్క తండ్రి వారు అడిగినంత ఇయ్యలేకపోతాడు. ఎందుకంటే వారు ఎంతో డబ్బుల్ని, ఎన్నో వస్తువుల్ని వారు అడుగుతారు. అందుని బట్టి అతని యొక్క తండ్రి అతను వారు అడిగినంత చెల్లించలేకపోతూ ఉంటాడు. అందుని బట్టి ఇంకా కబు యొక్క తండ్రి కబును విడిపించలేడని, ఇంకా అతన్ని చంపేయాలని ఆ యొక్క నాయకుడు, ఈ యొక్క జాతి యొక్క నాయకుడు నిర్ణయించుకుంటాడు. నిర్ణయించుకొని ఒకరోజు అతన్ని ఒక చెట్టుకు కట్టి భయంకరంగా అతన్ని కొట్టడం ప్రారంభిస్తారు. ఆ విధంగా కొడుతూ ఉంటుండగా వారికి ఇంకా కబులో ఇంకా నేను బ్రతుకుతాను అన్న నిరీక్షణ కూడా అతనికి లేదు. ఎందుకంటే అతను ఎంతో బలహీనుడిగా అయిపోయాడు. అతనిలో ఉన్న రక్తమంతా పోయింది. ఆ సమయంలో ఆశ్చర్యం జరిగింది. ఆకస్మికంగా ఒక ప్రకాశమైన వెలుగు అతని మీద వెలిగింపబడింది. ఆ సమయంలో అతని మీద ఆ వెలుగు వచ్చినప్పుడు ఆ యొక్క వెలుగులో అతని యొక్క కట్లన్నీ తెగిపోయాయి. అప్పుడు ఒక స్వరం వినబడింది. ఆ స్వరం ఏంటంటే, కబు, ఇక్కడి నుంచి పారిపో అనే ఒక స్వరం అతనికి వినబడింది. అక్కడున్న వారందరూ ఆ వెలుగును చూశారు, కానీ వారికి ఏమాత్రం అర్థం కాలేదు. కానీ కబుకి ఎక్కడ లేని శక్తి వచ్చి ఆ స్వరం వినిన వెంటనే ఆ స్వరంకు లోబడి అక్కడి నుంచి అతను పారిపోయాడు. శక్తికి కొలది ఆ దట్టమైన అడవిలో గుండా పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఇంకా ఆ జాతి వాళ్ళు పట్టుకోకుండా ముందుకే పరిగెత్తుతూ ఎన్నో మైళ్ళు దూరమున అతను పరిగెత్తుతూ వెళ్తాడు. ఆ అడవిలో అనేక జంతువులు ఉన్నప్పటికీ కూడా దాంట్లో నుంచి ఇంకా ఎంతో దూరం ప్రయాణం చేసుకుంటూ పరిగెత్తుకుంటూ ఇంకా బలహీనత అంతా పోతుంది అతనికి. ఆ విధంగా పరిగెత్తుతూ చివరికి తెల్ల జాతి వారు ఉండే ప్రాంతానికి వెళ్తాడు. అక్కడ ఒక కాఫీ తోట కనబడుతుంది. అక్కడికి వెళ్తాడు. ఆ ప్రాంతంలో ఇతని వలె, ఈ నల్ల జాతి అబ్బాయి వలె ఒక అబ్బాయి అతనికి కనబడతాడు. ఒక బాలుడు అతనికి కనబడతాడు. అతని కనబడి అతని దగ్గరికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఈ తెల్ల జాతి వాళ్ళు కూడా ఆ యొక్క నాయకుల వాళ్ళే పట్టుకుంటారేమో, బానిసలుగా తీసుకొని వెళ్ళిపోతాడేమో అని ఈ యొక్క కబు భయపడతాడు. కానీ ఆ అబ్బాయి అంటాడు, వీళ్ళు మనని ఏం బానిసలుగా చెయ్యరు, నువ్వేం భయపడకు, నువ్వు ఇక్కడే ఉండు, నా దగ్గర దగ్గరనే ఉండు అని ఆ అబ్బాయి చెప్తాడు. అప్పుడు ఈ కబు ఎంతో సంతోషించి ఆ అబ్బాయితోనే ఉంటాడు. ఒకరోజు కబు యొక్క స్నేహితుడు కబును చర్చికి తీసుకొని వెళ్తాడు. అప్పటి వరకు కబుకి చర్చి అంటే ఏసై అంటే ఏమీ తెలీదు. అయితే చర్చికి వెళ్ళినప్పుడు అక్కడ మిస్ నాల్స్ అనే మిషనరీ ఏసయ్య గురించి వివరిస్తూ ఉంది. ఆమె బైబిల్లో నుంచి ఒక కథను వివరిస్తుంది. ఆ కథ ఏంటంటే సౌలు పౌలుగా ఏ విధంగా మారాడో అనే కథను వివరిస్తూ ఉంది. ఆ కథలో సౌలు ఒకరోజు ప్రయాణిస్తూ ఉండగా అతనికి ఆకాశం నుంచి అకస్మాత్తుగా ఒక వెలుగు అతని మీద ప్రకాశించింది. ఆ వెలుగులో నుంచి ఒక స్వరం వినబడింది. ఆ స్వరము సౌలా సౌలా నన్నేల హింసించుచున్నావనే స్వరము అతనికి వినబడింది అని ఆ యొక్క మిస్ నాల్స్ ఆ కథను వివరిస్తూ ఉండగా వెంటనే కబు లేచి నిలబడి, అదే స్వరం నాతో మాట్లాడింది, అదే స్వరం నాతో మాట్లాడింది అంటూ కబు ఆ యొక్క మిషనరీ చెప్తున్న కథ మధ్యలో నుంచే నిలబడి ఆ విధంగా ఆ స్త్రీతో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు ఇంకా తన జీవితంలో జరిగిన సంఘటన అంతా అక్కడున్న వారందరికీ వివరిస్తాడు. అప్పుడు అక్కడున్న వారందరూ ఆశ్చర్యపోతారు. చివరికి అతనికి ఆ ఆ స్వరం ఎవరిదో, అతను ఎవరో అని ఆ యొక్క మిస్ నాల్స్ అన్నీ వివరిస్తుంది. అప్పటి నుండి ఇంకా దేవుని గురించి ఆమె దగ్గర, ఆ యొక్క స్త్రీ దగ్గర కబు ఎన్నో విషయాలు యేసుక్రీస్తుని గురించి తెలుసుకుంటాడు. చివరికి యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరిస్తాడు. తర్వాత ఇంకా ఎన్నో విషయాలు ఆయన గురించి తెలుసుకోవాలని ఎంతో ఆసక్తితోని ఆమె దగ్గర అడుగుతూ ఉంటాడు. ఇంకా ఎల్లప్పుడూ దేవుణ్ణి తన తండ్రిగా భావిస్తూ ఒక తండ్రితో మాట్లాడుతున్నట్టుగా, ఒక మనిషినితో, ఒక స్నేహినితో స్నేహితునితో మాట్లాడుతున్నట్లుగా ఎప్పుడూ కబు గట్టిగా దేవునితో మాట్లాడుతూ ఉండేవాడు. తండ్రితో ఎప్పుడు తన ప్రార్థనని తండ్రితో మాట్లాడుతున్నాను నేను అనేవాడు. ఎప్పుడు యేసయ్యతోని తన తండ్రిగా మాట్లాడుతూ తండ్రి అని పిలుస్తూ ఉండేవాడు. తర్వాత కబు ఆ యేసయ్య గురించి ఇంకా అనేక ప్రశ్నలు ఆమెను అడిగి అనేక విషయాలు ఆమె ద్వారా తెలుసుకుంటారు. తర్వాత అతను రక్షింపబడిన తర్వాత మిస్ నాల్స్ కబూకి శామ్యూల్ మోరిస్ అనే పేరు పెడుతుంది. అప్పటి నుంచి కబూగా పిలువబడడు కానీ శామ్యూల్ మోరిస్ అనే పేరుతో కబూ పిలువబడతాడు. తర్వాత కబూ అనేక విషయాలు తెలుసుకున్న తర్వాత ఎక్కువ సమయము ప్రార్థనలో గడుపుతూ తండ్రితో మాట్లాడుతూ ఉండేవాడు. రాత్రులు కూడా నిద్రపోకుండా అనేక గంటలు గట్టిగా అరుస్తూ తండ్రితో మాట్లాడుతూ ఉండేవాడు. ఆ సమయంలో చుట్టూ ఉన్నవారు అతన్ని తిట్టేవారు, పిచ్చివానిగా చూసేవారు. అయితే అక్కడి నుంచి వెళ్ళిపోయి అడవిలో అడవిలోనికి వెళ్ళి అక్కడ కూర్చొని దేవుని సన్నిధి అనుభవిస్తూ, తండ్రితో మాట్లాడుతూ, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి అనుభవిస్తూ చెప్పశక్యం కాని ఆనందంతో అతని హృదయం నింపబడుతుంది. తర్వాత అతను పరిశుద్ధాత్మ గురించి మిస్ నాల్స్ దగ్గరికి వచ్చి ఆ విషయాలు అడుగుతూ దాని పరిశుద్ధాత్మ గురించి ఇంకా ఎన్నో విషయాలు తెలుసుకోవాలని ఆశ కలిగి ఉంటాడు. అయితే మిస్ నాల్కి తెలిసిన విషయాలన్నీ అతనితో పంచుకుంటుంది. చివరికి ఆమె ఏం చెప్తుందంటే, నాకైతే ఎంత తెలుస్తుందో నీకు అంత చెప్పాను, ఇంకా నీకు పరిశుద్ధాత్మ గురించి తెలుసుకోవాలనుకుంటే నీవు న్యూయార్క్లో ఉన్న స్టీఫెన్ మెరెట్ అనే వ్యక్తి దగ్గర అనేక విషయాలు తెలుసుకోవచ్చు అని ఒక మాట మిస్ నాల్ శామ్యూల్ మోరిస్తో చెప్తా చెప్తుంది. అప్పుడు శామ్యూల్ మోరిస్కి ఆశ పుడుతుంది, నేను స్టీఫెన్ మెరిట్ దగ్గరికి వెళ్ళాలి, ఎలాగైనాను వెళ్ళాలి. కానీ వెళ్ళాలంటే అతనున్న చోటు నుంచి అక్కడికి వెళ్ళాలంటే అది ఎంతో దూర ప్రయాణం, సముద్ర ప్రయాణం చేయాలి. అది సముద్రం మీద ప్రయాణం. దానికి ఆరు నెలలు పడవ ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అయితే అయినప్పటికీ అతను భయపడకుండా అతనికి ఉన్న ఆశను బట్టి పరిశుద్ధాత్మను గురించి తెలుసుకోవాలి, నేను అనుభవించాలి, ఇంకా ఆ లోతుని నేను అనుభవించాలనే ఆశను బట్టి అతను వెనక్కి చూడకుండా ఎలాగైనా నేను అక్కడికి వెళ్తానని మిస్ నాల్తో చెప్పి ఇంకా బయలుదేరడానికి సిద్ధమవుతాడు. పరిశుద్ధాత్మను గురించి తెలుసుకోవడానికి స్టీఫెన్ మెరిట్ ద్వారా తెలుసుకోగలను అని న్యూయార్క్కి బయలుదేరాలని సిద్ధపడి సముద్రం దగ్గరికి వచ్చినప్పుడు అతనికి ఒక ఓడ కనిపిస్తుంది. ఆ ఓడలో ఎక్కాలి ఇంకా. కానీ అతనికి ఆ ఓడ ప్రయాణం చేయడానికి అతనికి కావాల్సిన డబ్బులు కానీ వస్తువులు కానీ అతని దగ్గర ఏమీ లేదు. కేవలం అతని దగ్గర ఉంది దేవుని మీద విశ్వాసం తప్ప అతని దగ్గర ఏమీ లేదు. అయితే ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత ఆ ఓడ యొక్క క్యాప్టెన్ కలుస్తాడు. క్యాప్టెన్ దగ్గరికి వెళ్ళి, నేను న్యూ న్యూయార్క్లో ఉన్న స్టీఫెన్ మెరిట్ని కలుసుకోవాలి, నా తండ్రి నాతో చెప్పాడు అని క్యాప్టెన్తో చెప్తాడు. అప్పుడు క్యాప్టెన్ నీ తండ్రి ఎవరు అని అడుగుతాడు. అప్పుడు శామ్యూల్ మోరిస్ మోరిస్ ఏమని చెప్తాడంటే, నా తండ్రి పరలోకంలో ఉన్నాడు, నా దేవుడు నా తండ్రి అని చెప్పినప్పుడు అప్పుడు క్యాప్టెన్ ఇతనికి పిచ్చి పట్టింది అని అనుకొని వెళ్ళి ఇక్కడి నుంచి అని త్రోసేస్తాడు. అయినప్పటికీ ఆ శామ్యూల్ మోరిస్ ఏమాత్రం బాధపడకుండా దేవుని సన్నిధిలోనే అతను వచ్చే వరకు అక్కడనే కూర్చొని ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఏ విధంగానైనాను న్యూయార్క్ వెళ్ళడానికి ఆయన దేవుని సన్నిధిలో అక్కడ ప్రార్థనలో కూర్చొని ఉంటాడు. అయినప్పటికీ ఈ క్యాప్టెన్ చాలా కోపిష్టి. అతను ఎంత మాత్రం కూడా శామ్యూల్ని చేర్చుకోవడానికి సిద్ధంగా లేడు. అయినప్పటికీ అతను బయటికి వెళ్ళి తిరిగి వచ్చే వరకు మళ్ళీ అక్కడ ఆ ఓడలో ఉన్న ఇద్దరు బానిసలు పారిపోయారు. ఆ బానిసలు ఉన్నప్పుడు ఆ ఓడలో అతనికి సహాయం చేస్తారు. కానీ ఇద్దరు బానిసలు పారిపోయారు కాబట్టి ఆ ఓడలో అతనికి సహాయం చేయడానికి కావాలి వస్ మనుషులు కావాలి. అప్పుడు ఇంకా తప్పని పరిస్థితిలో చివరికి శామ్యూల్ని ఓడలోనికి అంగీకరిస్తాడు. అయితే ఓడలో ప్రయాణం ప్రారంభించిన శామ్యూల్ మోరిస్కి ఓడలో పని చేయడం ఏమాత్రం తెలియదు. అయినప్పటికీ ఏ విధంగానైనాను న్యూ న్యూయార్క్ చేరుకోవాలనే ఆ గురితోని, పరిశుద్ధాత్మని గురించి తెలుసుకోవాలనే ఆశతోని అక్కడ ఎంత కష్టమైనా అతను అనుభవిస్తాడు. ఆ యొక్క ఆరు నెలల ప్రయాణంలో అనేక అనుభవాలు, అనేక కష్టాలు అతను అనుభవిస్తాడు. అయితే ఒకరోజు అక్కడ ఆ సముద్రం మీద భయంకరమైన తుఫాను చెలరేగింది. ఆ సమయంలో అతను ఓడ బయట పనిచేస్తూ ఉంటాడు. అతను ఎంతో భయంతో పనిచేస్తున్నప్పుడు అక్కడ ఒక బాలుడు, నువ్వు క్యాప్టెన్ రూమ్లో పని చెయ్యు, నేను ఇక్కడ పనిచేస్తాను, నీకు ఇది అలవాటు లేదు కాబట్టి అని చెప్తాడు. అప్పుడు అతనికి ధైర్యం వచ్చి శామ్యూల్ మోరిస్ క్యాప్టెన్ ఉన్న గదిలోకి వెళ్ళి పని చేయడం ప్రారంభిస్తాడు. అప్పుడు వెంటనే క్యాప్టెన్ అతని రూమ్కి వచ్చేస్తాడు. అతనికి రూమ్కి వచ్చినప్పుడు శామ్యూల్ మోరిస్ కనబడతాడు. కనబడిన వెంటనే అతను చాలా కోపిష్టి కదా, కోపంతోనే అతన్ని కొట్టడానికి ఇట్లా లేస్తాడు. లేచిన వెంటనే అప్పుడు శామ్యూల్ మోరిస్ భయంతోని అతను మోకాళ్ళ మీద కూర్చుంటాడు. మోకాళ్ళ మీద ప్రార్థన ప్రారంభిస్తాడు. ప్రార్థన చేయడం ప్రారంభించిన వెంటనే అప్పుడు క్యాప్టెన్కి తన చిన్న వయసులో తన తల్లి నేర్పించిన ప్రార్థన జ్ఞాపకం వస్తుంది. అప్పుడు అది జ్ఞాపకం వచ్చి అతనికి ఎంతో దుఃఖం కలిగి శామ్యూల్ని కొట్టడానికి ముందుకు రాలేకపోతాడు. అతను అలానే స్తంభించి నిలబడి ఉంటాడు. ఆ విధంగా ముందుకు వెళ్ళలేని పరిస్థితిలో ఆగిపోయి ఉన్నప్పుడు అతను ప్రార్థన చూసి అతని హృదయం కరిగి అతను తప్పు చేస్తున్నాడని మళ్ళీ అతను కూడా మోకరించి ప్రార్థిస్తాడు. అతను తన పరిస్థితిని బట్టి తను పశ్చాత్తాపడతాడు. ఇంకా శామ్యూల్ ద్వారా ఇంకా యేసుక్రీస్తుని గురించి మాటలు విని అతను కూడా యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి అతను తన స్వభావాన్ని మార్చుకుంటాడు. అదేవిధంగా ఇంకొక సందర్భంలో ఆ ఓడలో ఒక మలేషియన్ వ్యక్తి ఉన్నాడు. అతను చాలా భయంకరమైన వ్యక్తి. అతని ద్వారా చాలామంది చంపబడ్డారు. అయితే ఒకరోజు అతను ఒక వ్యక్తిని చంపుతూ ఉండగా వెంటనే శామ్యూల్ మోరిస్ అతని ఎదురుగా నిలబడ్డాడు. నిలబడినప్పుడు అప్పుడు ఈ మలేషియన్ వ్యక్తి శామ్యూల్ మోరిస్నే చంపాలనుకుంటాడు. చంపాలని అతను ముందుకు వస్తున్నప్పుడు అతను కదలలేని పరిస్థితిలో అలానే స్తంభించి నిలబడిపోతాడు. అది చూసి అతను అక్కడున్న వారందరూ ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అతను చంపడ చంపలేకపోతాడు కాబట్టి. ఇంకా చివరికి అతను యేసయ్య గురించి, శామ్యూల్ యేసయ్య గురించి అతనితో మాట్లాడుతున్నప్పుడు అతను కూడా పశ్చాత్తాపడి యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరిస్తాడు. చివరికి ఆ ఓడలోని వారందరూ న్యూయార్క్ చేరే వరకు ఆ ఆరు నెలల ప్రయాణం లోపల ఆ ఓడలో ఉన్న వారందరూ కూడా యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించి యేసయ్యను గురించి శామ్యూల్ ద్వారా మాటలు విని వారందరూ మారిపోతారు. ఆ విధంగా ఆ ఓడలో ఉన్న వారందరూ యేసయ్యను అంగీకరిస్తారు. వారందరూ ఎంతో ఎంతో భయంకరమైన మనుషులుగా ఉన్న వారందరూ తర్వాత చివరికి యేసయ్య బిడ్డలుగా మారుతారు. ఈ విధంగా ఆరు నెలల పడవ ప్రయాణంలో జరుగుతుంది. తర్వాత శామ్యూల్ మోరిస్ ఓడలోనికి బయటికి వచ్చిన తర్వాత స్టీఫెన్ మెనెట్ని ఎలా కలుసుకున్నాడో, ఇంకా ముందు ఏం జరిగిందో మనం నెక్స్ట్ నెక్స్ట్ క్లాస్లో నేర్చుకుందాం.